ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 152వ వారం నిత్యపూల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చౌదర గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ నక్క వరలక్ష్మి నరసింహ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు మేకల దాస్, అరుణ్ కుమార్, ఉపేందర్, విష్ణు, భరత్ కుమార్, సచిన్, ప్రవీణ్, అఖిల్ మరియు అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జరుగుతుంది. మరియు చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన నక్క వరలక్ష్మి నరసింహన్న గారికి, సర్పంచ్ చౌదరిగూడ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో భాగంగా.
తిరగనీయకపోవడం కానీ అలా చాలా కార్యక్రమాలు జరిగాయి. అవన్నీ అంబేద్కర్ గారు అవన్నీ బాగా ఆలోచించి ఎందుకు ఇలా అని ఒకటి ఆలోచించి మహిళలు కూడా పురుషులకు సమానమే అని చాలా కార్యక్రమాలు చేపట్టిన మొట్టమొదటి వ్యక్తి అంబేద్కర్ గారు.
గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవటానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను అవకాశములోను సమానత్వమును.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
నేను ఇక్కడ ఘట్కేసర్కు వచ్చి అంబేద్కర్కు పూలదండ వేసినందుకు, నన్ను పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు.
రాజ్యాంగం
రాజ్యాంగం రాసినందుకు ఎస్సీ మహిళ అని నాకు సర్పంచ్ వచ్చింది సార్ వల్లనే.
ప్రబుద్ధ భారత్కు నమస్కారాలు అరుణ్కి, పెద్దలకు, చిన్నలకు, అందరికీ, దాసన్న గారికి, ఘట్కేసర్ అంబేద్కర్ బృందానికి అందరికీ నా ఒక నమస్కారాలు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఇవాళ ఒక రాజ్యాంగంలో మనం తెల్లబట్టలు వేసుకొని తిరుగుతున్నామంటే ఒక అంబేద్కర్ పెట్టిన బిచ్చం అది. అంబేద్కర్ భగవంతుని కొలువుకున్న ముందు అంబేద్కర్ను తలుచుకోవాలి మనము. ఆ రాజ్యాంగం రాసపట్టుకనే ఇవాళ ఒక పక్కల మనకు భయపడి నమస్కారాలు పెడుతుర్రు. మనం నమస్కారాలు పెట్టినా మనకు రాజ్యాంగంలో లీడర్షిప్ వచ్చినా కూడా మన హక్కులు మనంలో తినకుండా కూడా గుంజుకొని తినే జనాలు ఉన్నారు. మన అందరితో మన అంబేద్కర్ నడిపించిన నడకల నేర్చుకొని అన్నగారు ఈ అందరినీ సైనికులను తయారు చేయాలని మా వాళ్ళని అందరినీ పిలిచి ఇంకా మేము కొంచెం మీతోటి తెలుసుకోవాలి, అందరినీ మనోళ్ళను మన జాతిని లీడర్లను చేయాలి, అంబేద్కర్ రాసిన కళలను నిజం చేయాలి. అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై భీమ్.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం 152వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నక్క వరలక్ష్మి నరసింహ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళలకి చేసిన విషయాలేదో భరత్ గారు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఈరోజు చౌదరిగూడ గ్రామానికి ఒక దళిత మహిళ సర్పంచ్గా కాగలిగిందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 341 ద్వారానే సాధ్యమైందని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక మహిళ ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో, ఒక మహిళ ఒంటింటికి మాత్రమే పరిమితమైన దౌర్భాగ్య పరిస్థితుల్లో, ఒక మహిళ గుళ్ళోకి వెళ్ళలేని పరిస్థితిలో, ఒక మహిళ అంత దారుణమైన పరిస్థితిలో ఈరోజు ఒక గ్రామానికి సర్పంచ్ అయ్యి ఈ రకంగా చేయడం అంటే చాలా గొప్ప విషయం. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ ద్వారానే ఈరోజు మహిళలు భారతదేశానికి ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు కాగలుగుతున్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం వల్ల జరుగుతుందని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాను. అందుకోసమే మనమందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అనుసరించి మనం అన్ని యొక్క ఆర్టికల్స్ తెలుసుకొని వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకెళ్ళిగా మనమందరం కూడా పాటుపడాలని తెలియజేసుకుంటూ ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ముఖ్య కారణం పద్మశ్రీ నరవి కుమార్ గారు, మేకల దాస్ గారు, మన బండారు రామదాస్ గారు మరియు మీసాల రాజేష్ గారు, మరియు ఆనంద్ గారు, చిల్లాపురం నారాయణ గారు, మరియు అన్న అశోక్ గౌడ్ అన్న గారు, నరసింహరావు అన్న గారు, మేకల నరసింహరావు అన్న గారు, మరియు చందు గారు, సత్యమన్న గారు, మన భరత్ గారు, మన వెంకటేశ్వరరావు అన్న గారు, వీళ్ళందరూ సహాయ మరియు పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు సహాయ సహకారంతోనే ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్న కూడా తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన సచిన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.